కష్టపడో, ఇష్టపడో, లేకపోతే మీరు చెప్పే టైం పాస్ కోసమే మీరు మూవీస్ తీసుంటే, ఈ వ్యూహానికి శపథానికి ఇన్ని స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడు, కోర్టు కేసులతో ఆగిపోయినప్పుడు ఏంటి మీ ఫీలింగ్ ఏంటి అప్పుడు అసలు?
యా, నాకు ఏం లేదు అసలు. ఎందుకంటే I understand the law, I understand the court processes. ఇవన్నీ నేను లక్ష్మీస్ ఎన్టీఆర్లో అయింది నాకు, దానికి ముందు కూడా నాకు చాలాసార్లు అయింది. ఇది ఫస్ట్ టైం ఏం కాదు నాకు వచ్చింది. గోవిందా గోవిందా టైం నుంచి నాకు ఏదో ఒక కాన్సెప్ట్లో ఐదర్ సెన్సార్ బోర్డు కానీ లీగల్ ఇష్యూస్ కానీ వస్తూనే ఉన్నాయి.
హ్మ్.
యా,
హ్మ్. సార్, ఇప్పుడు యాక్చువల్గా ఒక పొలిటికల్ మూవీ తీయటం వెనుక ఏదో ఒక గెయినింగ్ అయితే ఉంటుంది, ఒక స్ట్రాటజీ అయితే ఉంటుంది. ఈ వ్యూహం శపథం టీడీపీకి ఓట్ బ్యాంక్ని కొల్లగొట్ట, దానికి గండి పెట్టడానికి తీశారా, లేకపోతే జగన్కి అనుకూలంగా ఓట్లు కురవటానికి తీశారా?
సో ఇప్పుడు అది ఇప్పుడు ఈచ్ పర్సన్ ఇప్పుడు ఒక సినిమా తీయటానికి లేకపోతే ఇప్పుడు మాట్లాడటానికి ఇంటర్వ్యూ ఇవ్వడానికి నా పర్పస్ ఏంటి? ఆబ్వియస్లీ నేను నమ్మిన దాన్ని మీ మీద ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయడం.
ఓకే.
ఇప్పుడు ఎవరు ఎవరు ఎవరితో మాట్లాడినా చేసేది అదే. కమ్యూనికేషన్ అనేది ఉన్నదే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయడం.
హ్మ్.
ఇప్పుడు అలాగే cinema also, like I said, it's a medium. So నేను జగన్ గురించి ఏమి నమ్ముతున్నాను, సిబిఎన్ గురించి ఏం నమ్ముతున్నాను అని చెప్పటమే నా ప్రధాన ఉద్దేశం ఈ సినిమాలు తీయడంలో.
ఓకే.
Point one. ఇప్పుడు దీనికి ఇన్ఫ్లుయెన్స్ అవుతారా ఎవరైనా అంటే, ఇప్పుడు అతనికి దగ్గర ఏం నాలెడ్జ్ ఉంది ఇదే సబ్జెక్ట్ మ్యాటర్ మీద, అతను ఏమనుకుంటున్నాడు, you know అప్పుడు నేను చెప్పింది ఎంత కన్విన్సింగ్గా ఉంది తనకి ఎవరైతే, అది ప్రతి వ్యక్తికి డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళందరినీ కలిసి నేను ఆడియన్స్ అని నేను ఒక లేబుల్ వేసి వాళ్ళ గొర్రెల మందలాగా చెప్పలేను కదా. So everybody will have a different impression on that. Similar మీరు ఒక స్పీచ్ అన్నారు, లేకపోతే ఒక సినిమా చూసారు అనుకోండి, రకరకాల రకరకాల అభిప్రాయాలు ఉంటాయి. ఆవిడకు చాలా నచ్చుతుంది, ఒకడికి అస్సలు నచ్చుతుంది, ఒకడికి కొంచెం నచ్చుతుంది, ఒకడికి ఏదో అన్ని అన్ని రకాల అభిప్రాయాలు వస్తాయి గ్యారంటీగా ఇందులో చూసినప్పుడు. ఇప్పుడు దీంట్లో ఎవరైనా ఛాలెంజ్ చేయొచ్చు. ఇప్పుడు రా రాము అంత ఆర్జీవీ మొత్తం అంతా వక్రీకరించి తీసాడు అని.
హ్మ్.
ఇప్పుడు సేమ్ థింగ్ అందరూ చెప్తారు కదా. మీరు మనుషులందరూ కూడా ఒక బిలీఫ్ సిస్టంలో బతుకుతారు. మీరు నమ్మిన దాన్ని మీరు డిఫెండ్ చేస్తారు, దానికి దాన్ని కాపాడటానికి ట్రై చేస్తారు.
ఓకే.
అప్పుడే మీకు ఆర్గ్యుమెంటు, డిబేట్స్, కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి దాంట్లో.
ఒక పొలిటికల్ మూవీ తీయటం వల్ల అసలు ఓట్లు గెయిన్ అవుతాయా? సాధ్యమేనా ఓట్లు?
కానీ ఇప్పుడే చెప్పాను కదా, అది నేను చెప్పలేను. ఎందుకు చెప్పలేను అంటే వాళ్ళు ఎలా నేను చెప్పిన దాన్ని వాళ్ళు ఎలా విన్నారు, ఎంత నమ్మారు, ఎలా అర్థం చేసుకున్నారు అనేది I can't predict.
ఓకే.
ఎందుకంటే నేను జ్యోతిష్యుని కాదు. కేవలం నేను చేయగలిగేది ఏంటంటే నేను నమ్మిన నిజం మోస్ట్ ఎఫెక్టివ్గా నాకున్న కెపాసిటీ మేరకు చెప్పగలగటం అది.
హ్మ్.